Welcome to T V seven news. Bhogapuram airport అనేది నా కల. దానికి తగ్గట్టే ఈరోజు కేంద్రం దగ్గర అనుమతులు తెచ్చుకొని భూసేకరణ చేసి పనులు మొదలు పెట్టాం. రెండు వేల ఇరవై మూడులో పూర్తవ్వాల్సిన ప్రాజెక్ట్ గత ఐదేళ్లుగా పిచ్చోళ్ల చేష్టలతో మొత్తం ప్రాజెక్ట్ రివర్స్ చేసి పెట్టారు.
ఇక్కడ రెండు మూడు పోర్ట్లు ఉన్నాయి. గంగవరం, విశాఖపట్నం, ఏదైతే భావనపాడు, ఇప్పుడు పేరు మార్చారు మూలపేట అని. ఆ మూలపేటని పేరు మార్చిన కూడా తెలియాలి అందరికీ. పేరు మార్చారు కానీ జరిగింది ఏమీ లేదు. ఈ మూడు ఎయిర్పోర్ట్లు ఒకటి. మూడోది ఒక సుందరమైన ప్రదేశం, సముద్రం, that east Coast. ఇది ఒక పెద్ద అసెట్. ఇది భవిష్యత్తులో పెద్ద ఎత్తున పెరగబోయే నగరం. ఈ ఎయిర్పోర్ట్తో విశాఖపట్నం, విజయనగరం కలిసిపోతుంది. ఇక్కడి నుంచి శ్రీకాకుళం కూడా కలిసే అవకాశం ఉంది. ఎందుకంటే శ్రీకాకుళం యాభై కిలోమీటర్లు, విశాఖపట్నం యాభై కిలోమీటర్లు. ఆ సెంటర్లో ఈ ఎయిర్పోర్ట్ వస్తూ ఉంది. అదే మరిగా ఫేజ్ వన్లో బీచ్ రోడ్ భోగాపురం వరకు ఏదైతే బీచ్ రోడ్డు ఉందో అది కానీ మనం వేసుకుంటే, ఫేజ్ టూలో ఇంకొక యాభై కిలోమీటర్లు శ్రీకాకుళం, ఫేజ్ త్రీలో లేదంటే కంటిన్యూగా కూడా మూలపేట పోర్ట్ వరకు వేసుకుంటే, మూలపేట నుంచి ఒక పేర్లల్ హైవే వచ్చి, బీచ్ రోడ్ వచ్చి, ఇప్పుడుండే ఎగ్జిస్టింగ్ హైవే ఈ.